M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గ రంగంపేట మండలం జి.దొoతమూరులో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లను పెన్షన్దారులకు ఇంటింటికి వెళ్లి పెన్షన్ అందజేశారు అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో రంగంపేట మండలం జి.దొoతమూరు గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ ఒకటవ తేదీ వృద్ధులకి వికలాంగులకి పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని తెల్లవారుజామున ఐదున్నర గంటలకే ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రంగంపేట మండలం దొంతమూరు గ్రామంలో ఈ కార్యక్రమంలోనే పాల్గొనడం జరిగింది. మరి ఏదైతే ప్రభుత్వం కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేలకు పెంచుతామని హామీ ఇవ్వడం, ఆ హామీకి అనుగుణంగానే జూలై ఒకటో తేదీ నుంచి మొదలుపెట్టి ఈరోజు నాలుగో నెల పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని సక్రమంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా నాలుగు వేల రూపాయలు వృద్ధులకి, అదేవిధంగా వికలాంగులకి ఆరు వేల రూపాయలు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఒక రంగంపేట మండలంలోనే సుమారుగా ఆరు వేల ఏడు వందల పెన్షన్లు, అంటే దాదాపు మూడు కోట్ల రూపాయల పైచిలుకు డబ్బు ఒక్క రోజులో పంపిణీ చేయడం జరుగుతుంది. ఇవాళ గతంలో పంపిణీ విధానానికి భిన్నంగా ఆ రోజు వాలంటీర్ వ్యవస్థ లేకపోతే ఈ పంపిణీ కార్యక్రమం కొనసాగదు అని జగన్మోహన్ రెడ్డి చెప్పిన దానికి భిన్నంగా ఇవాళ సచివాలయ సిబ్బందితో, కూటమి నాయకుల సహకారంతో ఒకే ఒక్క రోజులో తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది శాతం పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మిగిలిన అన్ని ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నింటినీ అమలు చేసే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇవాళ సుపరిపాలన అందించే దిశగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ముఖ్యంగా ప్రజలు కూడా అత్యంత సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణం కూడా ఈ వారంలోనే ప్రారంభించడం జరుగుతుంది. పెద్ద ఎత్తున సీసీ రోడ్ల నిర్మాణం టేకప్ చేయడం, అదేవిధంగా మెయిన్ రోడ్లు ఏవైతే ఆర్ఎంబీ రోడ్లు ఉన్నాయో, అదేవిధంగా పంచాయతీరాజ్ రింగ్ రోడ్లు ఉన్నాయో అవి కూడా ప్రారంభించడం జరుగుతుంది. ప్రజలకు అన్ని విధాలుగా అభివృద్ధి, సంక్షేమం అందించడమే ధ్యేయంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉందని తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.